హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన అయితే మటన్ కోసిస్తున్నారు నాకు చేయడానికి. మాల్పున్నాం కదా, అందుకనేసి మేము కూడా మటన్ తెచ్చుకున్నాం 2 కేజీలు.
అమ్మకిలే అమ్మకిలే.
తొందరగా కోసిస్తే తొందరగా చేస్తాను. ఏం చేయాలి టిఫిన్ చెప్పు? జొన్న రొట్టె, చపాతీనా? ఏమి?
చపాతి.
చపాతీ మటన్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చపాతీ చేయాలని గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసాను. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిండేది రేషన్లో. చూడండి ఫ్రెండ్స్, అసలు ఏమీ కానీ చెత్త ఏమీ లేదు. అసలు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఏమైనా కనిపిస్తుందా? ఎంత నీట్గా ఉంది కదా. గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇచ్చేది ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా ఇస్తారండి. ఎందుకంటే ప్రజల ఆరోగ్యమే వాళ్ళకి ముఖ్యం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉంది పిండి, ఏది కానీ లేదు, ఒక పురుగు లేదు, ఒక ఏమీ కానీ లేదు, చెత్తే లేదు అసలు. చూడండి.